జింజర్ బగ్ని ఎలా ఫీడ్ చేసుకోవాలి అండ్ ఎలా స్టోర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఇక్కడ నేను చూపిస్తున్న జింజర్ బగ్ ఎయిట్ మంత్స్ ఓల్డ్ది. ఈ జింజర్ బగ్ని ఎవ్రీ మంత్ ఫీడ్ చేస్తాం కదా, ఆ జింజర్ అంతా ఎక్కువైపోతుంది, ఏం చేయాలి అని చాలామంది కమెంట్ చేశారు. ఆ జింజర్ నుంచి మొత్తం అంతా ఎక్స్ట్రాక్ట్ అయిపోతుంది కాబట్టి బాగా వాష్ చేసుకున్న ఒక స్పూన్తో కానీ స్పాచులాతో కానీ ఆ జింజర్ని తీసి పడేయొచ్చు. లేదు అంటే మీరు టీ చేసుకుంటారు కదా, ఆ టీలోనైనా వేసుకోవచ్చు. లేదంటే జింజర్ క్యాండీ చేసుకోవచ్చు. జింజర్ క్యాండీ అంటే మళ్ళీ ఎక్స్ట్రా షుగర్ యాడ్ చేసుకొని వేయాల్సిన పని లేదు. దాన్నే మీరు ఒక ప్లేట్లో వేసి ఎండలో డ్రై చేస్తే సరిపోతుంది. పాత జింజర్ తీసేసాక ఆ జింజర్ బగ్లో మళ్ళీ one tablespoon sugar, one tablespoon ginger వేసి షుగర్ కరిగేంత వరకు బాగా కలుపుకోవాలి. జింజర్ సోడా చేస్తున్నప్పుడు కొంచెం కొంచెం జింజర్ బగ్ని యూజ్ చేస్తాం కాబట్టి జింజర్ బగ్ అయిపోతుంది కదా. ఇంకా హాఫ్ జింజర్ బగ్ ఉంది అనగా దాన్ని ఫీడ్ చేసి మళ్ళీ ఫుల్గా వాటర్ వేసుకోవచ్చు. ప్యూరిఫైడ్ వాటర్ మాత్రమే యూజ్ చేయాలి, గుర్తుంచుకోండి. వాటర్ వేసేసి బాగా కలుపుకొని మూత టైట్గా క్లోజ్ చేయకూడదు. ఒక టూ డేస్ జస్ట్ అలా లిడ్ పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. టూ డేస్ తర్వాత లిడ్ బాగా క్లోజ్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు డేట్స్ మర్చిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇలాగ స్టిక్కీ నోట్స్ మీద డేట్ అది రాసుకొని పెట్టుకుంటే నెక్స్ట్ మీరు చూసుకున్నప్పుడు ఫీడ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అంతేనండి, మంత్కి ఒకసారి ఇలా ఫీడ్ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎన్ని ఇయర్స్ అయినా ఉంటుంది. Thank you for watching and subscribe for more videos.